రేయ్, ఎన్ని రోజులు పడుతుందిరా?
ఏ ప్రభు,
హాయ్ వివేక్, ఎన్నాళ్ళైందిరా నిన్ను చూసి, ఎలా ఉన్నావు?
హాయ్. నేను బాగానే ఉన్నాను కానీ నువ్వేంటి ఇక్కడ?
బండి ట్రబుల్ ఇచ్చిందిరా.
రే, అందుకని నీ బాడీకి ట్రబుల్ ఇస్తున్నావా? మెకానిక్ వంద పడేస్తే అతనే చేస్తాడు రా. ఏ బాబు, హాఫ్ అన్ అవర్లో వస్తావు, రెడీ చేసి పెట్టు.
సార్ అలాగే సార్.
నువ్వు రారా.
రేయ్ కంగ్రాట్స్ రా, ఫారెన్ ప్రాజెక్ట్ చేయబోతున్నందుకు.
దేనికిరా? నా సంగతి సరే, నీ గురించి చెప్పు.
నాదే ఉందిరా, సేమ్ ఓల్డ్ బయోడేటా, అద్దిల్లు, అదే పాత బైక్, ఏ ప్రాబ్లమ్స్ లేకుండా నెలకు పదివేలు salary. By the way next month పెళ్లి చేసుకుంటున్నాను రా.
అంత సౌండ్ న్యూస్ ఇంత సైలెంట్గా చెప్తున్నావేంట్రా? కంగ్రాట్స్.
Thanks రా.
Yes sir.
ఓ cocoa Thums Up పట్రా.
Okay sir.
ఇంతకీ డౌరీ ఎంత తీసుకుంటున్నావురా?
No dowry.
అంటే ఆదర్శ వివాహమా?
<laughs> లేదురా, లవ్ మ్యారేజ్.
లవ్వా?
వన్ సెక్ చూడరా,
నువ్వు కూడా చెడిపోయావు అనమాట.
ప్రేమిస్తే చెడిపోయినట్ట?
కాదా మరి? ఎన్ని సంవత్సరాల నుంచి ప్రేమిస్తున్నావు?
త్రీ ఇయర్స్ నుంచి.
My God, ప్రేమ కోసం త్రీ ఇయర్స్ వేస్ట్ చేసావా? అదే టైంను ఏ హార్డ్వేర్కో సాఫ్ట్వేర్కో యూజ్ చేస్తుంటే అమెరికాలో సెటిల్ అయ్యి ఏసీ కార్లో తిరుగుతూ లక్షలు సంపాదించేవాడివి.
మనీకి మనసుకు లింక్ ఏంట్రా? లవ్ పెయిన్ గురించి తెలియక మాట్లాడుతున్నావు. ప్రేమ అన్నిటికంటే గొప్పదిరా. కాబట్టే షాజహాన్ తన ప్రేమ కోసం తాజ్మహల్ కట్టించాడు.
డబ్బు ఉంది కాబట్టి తాజ్మహల్ కట్టించాడు రా. అదే డబ్బు లేకపోతే రేకుల షెడ్ కూడా కట్టించేవాడు కాదు. అయినా మూడు ముళ్ళు కోసం మూడేళ్ళు ఆగావా?
అమ్మాయి ఒప్పుకుందే ఆరు నెలల క్రితం.
అంటే నీకు జాబ్ ఎప్పుడు వచ్చింది?
ఆరు నెలల క్రితం.
అందుకే నువ్వు డబ్బు సంపాదించగలవన్న నమ్మకం కలిగాకే ఆమె మీ పెళ్లి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. చూసావా, ఇక్కడ కూడా డబ్బే నామినేషన్.
లేదురా, ఆ అమ్మాయి వల్లే నాకు ఈ జాబ్ వచ్చింది అనుకోవచ్చుగా. అయినా నువ్వు అనుకున్నట్టు నా వుడ్బి అలాంటిది కాదురా.
ఓకే, నువ్వేమనుకోకపోతే నీ వుడ్ బీని పర్సనల్గా మీట్ అవ్వచ్చా?
షూర్, నువ్వు అమ్మాయిని చూస్తే నీ అభిప్రాయాలు మారిపోతాయి.
సరే, ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుంది?
చెప్పండి.
సరిగ్గా నెల రోజుల నుంచి ఇదే టైంకి ఇక్కడికి వచ్చి వెయిట్ చేస్తున్నాను, మీకోసం, మిమ్మల్ని చూడడం కోసం.
ఎవరి కోసం?
ఫస్ట్ లుక్లోనే మీరు నాకు బాగా నచ్చేశారు. నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
సారీ, నేను ఆల్రెడీ ఒకరిని ప్రేమించాను. నెక్స్ట్ మంత్ మా మ్యారేజ్.
లక్కీ ఫెలో, ఆయన మీకు I love you చెప్పి ఏమిచ్చాడు?
రోజా పువ్వు.
ఇప్పుడు అది ఉందా?
ఫూలిష్గా మాట్లాడకండి. పువ్వు ఇప్పటిదాకా ఉంటుందా?
కరెక్ట్. పువ్వు కాకుండా అతను మీకు గోల్డ్ రింగ్ ఇచ్చుంటే అవసరానికి ఉపయోగపడేది కదా. డబ్బు లేని ప్రేమ, వాడిపోయిన పువ్వు వేస్ట్. అవును, ఆయన ఏం చేస్తుంటారు?
కార్పొరేషన్ ఆఫీస్లో జూనియర్ అకౌంటెంట్.
మిమ్మల్ని చూస్తుంటే జాలేస్తుందండి. అతని శాలరీ మ్యాక్సిమం పదివేల రూపాయల కంటే ఎక్కువ ఉండదు అనుకుంటాను. ఇన్స్టాల్మెంట్లో తప్ప ఇల్లు కట్టలేడు, బైక్ మీద తప్ప కారులో తిప్పలేడు. అడ్జస్ట్మెంట్ లైఫ్ అవసరం అండి. నేను ఒక గంటలో ఖర్చు పెట్టే పదివేల రూపాయలతో మీరిద్దరూ టెంపరీగా సంతోషంగా ఉంటారు. పిల్లలు పుట్టాక పర్మనెంట్గా బాధపడతారు. ఒక్క మాటలో చెప్పాలంటే మీ లైఫ్ నెలకో సినిమా, సంవత్సరానికో శారీ, కాంప్రమైజ్ లైఫ్. అదే నన్ను చేసుకుంటే
పెళ్లి ఫిక్స్ అయిందని చెప్పిన తర్వాత కూడా మీరు ఇలా మాట్లాడడం ఏం బాగోలేదు.
పెళ్ళైతే ఫిక్స్ అయింది కానీ ఇంకా అవ్వలేదుగా. తెలివైన వాళ్ళు ఆవేశంతో నిర్ణయాలు తీసుకోకూడదు, ఆలోచించి తీసుకోవాలి. ఇది నా విజిటింగ్ కార్డు. మీ నిర్ణయం కోసం వెయిట్ చేస్తుంటాను. బాయ్.
ఇదే మన సైట్. ఇక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలి. ఇది
Excuse me.
Oh Meera, five minutes.
Okay sir.
రండి, కూర్చోండి.
Thank you.
ఏం తీసుకుంటారు, కాఫీనా టీనా?
మీ ఇష్టం.
నా ఇష్టమా? అంటే మీ ఇష్టాన్ని వదిలేశారనమాట. గుడ్. మరి మీ మాజీ లవర్ ఫీల్ అవుతాడేమో.
ఫీలింగ్స్ కంటే పొజిషన్ ముఖ్యమని మీరు నన్ను కలిశాక తెలుసుకున్నాను.
అది తెలివైన లక్షణం. మిమ్మల్ని నేను అభినందిస్తున్నాను.
Thank you. నేను బాగా ఆలోచించి ఈ నిర్ణయానికి వచ్చాను. చెప్పండి, పెళ్ళి ఏ స్టార్ హోటల్లో చేసుకుందాం?
నేను మీ నిర్ణయాన్ని అభినందిస్తున్నాను. కానీ పెళ్లి చేసుకుంటాను అనలేదే. పొజిషన్ మీకేనా? నాకు అవసరం లేదా? నేను కోటీశ్వరుల అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను అనుకోండి, ఈ పొజిషన్ కంటే ఇంకా గొప్ప పొజిషన్కి వెళ్ళొచ్చు కదా. మీలాగే నేను కూడా ఓవర్ని డెసిషన్ తీసుకున్నాను. నేను మిమ్మల్ని మోసం చేశానని బాధపడుతున్నారా? మరి మీరు మీ లవర్కి చేసిందేంటి? ప్రేమంటే నాకు తక్కువ అభిప్రాయం లేదు, కానీ డబ్బంటే అంతకంటే గొప్ప అభిప్రాయం ఉంది. మీరు ప్రేమించిన ప్రభు ఎవరో కాదు, నా బెస్ట్ ఫ్రెండ్. వాడు మిమ్మల్ని చాలా సిన్సియర్గా ప్రేమించాడు. రేపు నాకంటే గొప్పవాడెవడో వచ్చి మిమ్మల్ని ప్రేమించానంటే వాడిని వదిలిపెట్టి వెళ్ళకండి. ఎందుకంటే డబ్బు కంటే ప్రేమే గొప్పదని నమ్మేవాడు తట్టుకోలేడు. మీకు ప్రేమలో ఎంత సిన్సియారిటీ ఉందో తెలుసుకోవాలని ఇలా చేశాను, కానీ మిమ్మల్ని అవమానించాలని కాదు. ఒక నిమిషం, ఈ విషయం మన ఇద్దరి మధ్య ఉంచండి. I wish you happy married life. All the best.
Thank you.
నువ్వు చేసింది గొప్ప అనుకుంటున్నావా? ఫ్రెండ్ విషయం అలా చేయటం చాలా తప్పు.
తప్పేంటి డాడీ? ప్రేమ చాలా గొప్పది, ప్రేమకు చావు లేదు, ప్రేమ ప్రపంచాన్నైనా జయిస్తుందని చాలామంది చాలా రకాలుగా కహానీలు చెప్తారు. కానీ అదే ప్రేమను డబ్బుతో కూడా కొనొచ్చని ప్రూవ్ చేయడానికి అలా చేశాను.
ఎవరో ఎందుకో ఓడిపోయినంత మాత్రాన ప్రేమ బలహీనమైంది కాదురా. డబ్బుతో కొనలేనివి ఈ ప్రపంచంలో చాలా ఉన్నాయి.
You are wrong daddy. ప్రపంచాన్ని రూల్ చేసేది పీఎంలు ప్రెసిడెంట్లు కాదు, కేవలం మనీ. బిల్ గేట్స్ ఇండియా వస్తే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి ఇచ్చే సెక్యూరిటీ కంటే ఎక్కువ ఇస్తారు. ఎందుకు? అతనికి ఎక్కువ డబ్బు ఉంది కనుక. నాకు టైం ఏంటి డాడీ, నేను వస్తాను.
Good morning sir.
Good morning. ఏంటి ఇలా వచ్చారు?
నాన్నగారు చెక్ సంతకాల కోసం. ఈ చెక్ మీద సంతకాలు చేయండి సార్, సైట్ వాడికి ఇవ్వాలి.
చూసావా మీ చిన్న బాసు, పని డబ్బు అంటూ ప్రేమ అనుబంధాల విలువ తెలుసుకోలేకపోతున్నాడు.
బాధపడకండి సార్, పెళ్ళి అనేది మనిషిలో మార్పు తీసుకొస్తుందంటారు. బాస్కు పెళ్లి చేసేయండి, ఆటోమేటిక్గా ఆయన మారిపోతాడు.
మారిపోతాడో ఆ అమ్మాయినే మారుస్తాడో.
ఏమే, నడుం పడిపోతుంది, ఇంకా ఎంతసేపు పూజ?
ఇంకో మూడు గంటలు పడుతుంది. పంతులు గారికి మంత్రాలు వస్తాయి, లేదా పావు గంటలో అయిపోతుంది.
ఆయనకేం రావనుకుంటానులే.
ఊరుకోండి.
అబ్బా, ఈ రోజంతా ఉపవాసం ఉండాలి.
అమ్మా, అభిషేకం చేయాలి, ఆవు పాలు తెప్పించండి.
నువ్వు ఉండమ్మా, నేను తీసుకొస్తా.
అమ్మా, ఆ కంపలో పెంకు, పెంకులో శంఖం, శంఖంలో తీర్థం అన్నది కూడా పూజకు తీసుకురా.
ఏమిటండి అది?
ఇది కూడా తెలీదా? వాడేనయ్యా రాజు. ఆ ఊరు రాజు కొప్పు ఉంటుంది, జుట్టు ఉండదు, కళ్ళు ఉంటాయి, చూపు ఉండదు. వాడొద్దు.
ఎవడండి?
అదేనయ్యా కొబ్బరికాయ.
కొబ్బరికాయ.
అదేంటి నాన్న చెప్పేశావు?
చెప్పకపోతే ఆయన పూజ ఆపేసేటట్టున్నారా?
అమ్మా, అన్నీ తెచ్చావు, ఏట్లో ఎర్రపాపేది?
శివ శివ, పూజ దగ్గర ఏమిటా మాటలు?
ఏ తప్పేమన్నాను? అది లేకుండా పూజ అవుతుందా?
ఏది?
కడవలో నీరు, కదలని పాము, పడగతో ఆడు, అదేగా నాన్న?
నాకు తెలియంది అదేంటమ్మా?
నువ్వు చెప్పిందే ప్రమిద దీపం తెచ్చాను నాన్న.
ఓహో.
ఆహా, భలే సమ్మగా ఉందరా.
శివరాత్రి పాటు నీ కాళ్ళు బట్టి దరిద్రం నాకు పట్టింది. లోపల పూజ జరుగుతున్నా పూజలు లేవు, పునస్కారాలు లేవు. దరిద్రుడు. అయ్యా, అక్కడ శివ పూజ జరుగుతుందండి, ఇక్కడ గంగరాజు గారేమో నా చేత పాద పూజ చేయించుకుంటున్నారండి.
పిచ్చోడా, శివుడన్నా గంగరాజన్నా ఒక్కడేరా.
కరెక్టేనండి.
అబ్బా అబ్బా, ఏంటి సారీ?
సారీ మామయ్య.
చిన్న పెద్ద చూడకర్లా.
కోపం వచ్చిందా మామయ్య?
బాగా.
నువ్వు కోపంలో కళ్ళు దానం చేస్తున్న చిరంజీవిలా ఉంటావు మామయ్య.
మరి మామూలు అప్పుడు
కళ్ళు చిదంబరంలా ఉంటావు.
అమ్మా, పూజ ఎంత నిష్టగా చేశారో ఉపవాసం కూడా అంత నిష్టగా చేస్తేనే ఫలితం దక్కుతుంది.
అలాగేనండి. ఒక్క నిమిషం ఉండండి పంతులు గారు.
అలాగేనమ్మా.
పూజారి గారు.
అయ్యా.
నడ్డి పిసికి మూతి నాకుతారా?
చిచ్చి, ఏమిటా మాటలు?
నేను తప్పేమన్నానండి? మామిడి పళ్ళు తింటారా అని అడిగాను.
ఓహో, అబ్బా, భేషుగ్గా ఇప్పించండి.
హలో, ఎవరు, చంద్రంగాడేనా?
ఎరా పాండు, ఎలా ఉన్నావు? ఆ నేనేరా. మాట ఏమిటి అంత నీరసంగా వస్తుంది?
శివరాత్రి ఉపవాసాలు కదరా, ఇలాగే ఉంటుంది.
అది సరే గానీ శ్రీదేవి పరీక్షలు ప్రిపేర్ అవుతుందా బాగా?
పుస్తకాలు నవలు మింగేస్తుంది. రేపే బయలుదేరి పరీక్షలు రాయడానికి హైదరాబాద్ వస్తుంది.
ఆ నేను స్టేషన్కి వెళ్ళి రిసీవ్ చేసుకుంటాలే.
ఏ ఉండు ఉండు, చిన్న పొడుపు కథ పడుతాను.
అమ్మో, ఇప్పుడు వద్దు.
<laughs> మన పొడుపు కథలకు అందరూ భయపడిపోతున్నారు.
ఎవరది?
హైదరాబాద్ నుంచి చంద్రంగాడు నాన్న.
ఏమండి, ఈవేళ ఉపవాసం ఉన్న సంగతి మర్చిపోయారా? పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకూడదు.
ఇదొకటి నాన్న, పెద్దవాడిని నాకే ఇంత ఆకలిగా ఉంటే పాపం చిన్నపిల్లల పరిస్థితి ఏంటి?
నిజమే మరి. అమ్మా శ్రీదేవి.
ఏం తాతయ్య?
నా తల్లి, నా తల్లి, ఈ ఉపవాసాలు జాగ్రత్త ఉండలేవు కానీ ఇగో ఇది తినమ్మా, తిను. ఇదిగో ఎవ్వరు చూడకుండా తిని.
శ్రీదేవి,
అయ్యో,
శ్రీదేవి, వత్తులు ఎక్కడ పెట్టావే? కనిపించి చావటం లేదు.
కింద పెట్టాను నానమ్మా.
ఏం కింద పెట్టావు? వెతికి వెతికి నీరసం వచ్చింది. శ్రీదేవి, నువ్వు ఆకలిగా ఉంటే నేను చూడలేనమ్మా. ఇదిగో నీకోసం లడ్డూలు తెచ్చాను, తిను.
శ్రీదేవి,
మీ నాన్న వస్తున్నట్టున్నారు, చూపెట్టకు చెప్పకు. బంగారు తల్లి తిను.
శ్రీదేవి, శ్రీదేవి, చదువుకుంటున్నావమ్మా?
ఏంటన్నా?
చదువుకో. ఈ పెద్దోళ్ళు ఉపవాసం పేరు చెప్పి పిల్లల కడుపు మార్చేస్తారు. కాయలు కాయని కాయలు, కజ్జికాయలు తెచ్చాను. ఇంకా నువ్వేమో ఆలోచించకు, చిన్నపిల్లవని ఉపవాసం ఉండకూడదు, కళ్ళు తిరిగి పడిపోతావు. తినేసి మళ్ళీ ఎవరైనా వస్తారు, తొందరగా తినే.
తాతయ్య తాతయ్య, నువ్వు ఉపవాసం ఉండలేవని నీకోసం నానమ్మ బీరువా వెనక గారెలు పెట్టిందట.
ఏమ్మా
ఎవరూ చూడకుండా వెళ్ళి తినమని చెప్పింది. తినకపోతే ఒట్టంది.
తినపోతే ఉంటుందా? పైకి కనపడదు కానీ ముసలిదానికి నేనంటే లవ్వే.
నానమ్మ నానమ్మ, నువ్వు ఉపవాసం ఉండలేవని తాతయ్య నీకోసం గదిలో పాయసం పెట్టాట.
ఏమ్మా
తినకపోతే అలిగేలా ఉన్నాడు.
ఇంత వయసు వచ్చినా ఆయన నా గురించి ఆలోచించకుండా ఉండలేరు.
నానమ్మ నువ్వు ఆకలి కుండలేవని లోపల అరటిపళ్ళు పెట్టిందట. ఎవరు చూడకుండా వెళ్ళి తినమంది.
నిజమా? ఎంతైనా తల్లి తల్లే, దానికి కారం కాని కారం, నమస్కారం పెట్టాలి.
ఏరు వీళ్ళు ఏమైపోయారు?
ఏంటక్కా ఎతికేస్తున్నావు?
వీళ్ళు ఎక్కడికి వెళ్ళారా?
మీ వాళ్ళ రానే చూపెడతా రా.
మావయ్యా,
అవి గారెల్లే, నువ్వు వెళ్ళరా.
అత్తయ్యా,
పాయసంలో ఉప్పు కారం సరిగ్గా ఉందో లేదో అని రుచి చూస్తున్నా.
ఓహో పాయసంలో ఉప్పు కారం. చిన్న పిల్ల, దాన్ని చూసి నేర్చుకోండి.
అక్క యాపిలే.
పూజలు పునస్కారాలు నాకు, ప్రసాదాలు మీకా? ఇచ్చండి, దిగవే.
గొప్ప ఫ్యామిలీరా బాబు మీది.